నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఖలీల్వాడిలో గల అంబేద్కర్ భవన్లో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ జిల్లా ముదిరాజ్ సంఘం సమావేశాన్ని జిల్లా అధ్యక్షులు కరాటే రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముదిరాజ్ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజ్ హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజ్ కులస్తులంతా ఏకమై ఈ రోజు నిజామాబాద్ జిల్లాలో మహాసభను ఏర్పాటు చేయడం మంచి శుభ సూచకమని వారు పేర్కొన్నారు. ముదిరాజ్ కులస్తులను బీసీడీ నుండి బీసీఏకి మార్చాలని వారన్నారు. ఇప్పుడే ముదిరాజులకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని వారన్నారు. అదేవిధంగా ముదిరాజ్ కులస్తులు రానున్న ఎన్నికల్లో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలుపొందే విధముగా కృషి చేయాలని వారన్నారు. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రానున్న రోజుల్లో ముదిరాజులే రాజకీయ పాలన చేయాలని, సబ్బండ వర్ణాల జాతులను ఏకం చేసుకుని ముదిరాజులు ఎదగాలని వారు పిలుపునిచ్చారు. పార్టీలకు అతీతంగా ముదిరాజులు ఏకం కావాలని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగదీశ్వర్ ప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి రాజారాం, వినోద్, జక్కం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మనము క్షేత్రస్థాయిలో వార్డు మెంబర్ నుండి M P T C, sarpanch, society director, chairman, ఉప సర్పంచుల నుండి ప్రతి గ్రామంలో మన ముదిరాజులు ఉంటే, ఉదాహరణకు నేను ఏమంటున్నానంటే ఒక మండలం అంటే కనీసం పన్నెండు, పదమూడు, పదిహేను ఊర్లు ఉంటాయి. దాంట్లో ఒక ఏడు నుంచి ఎనిమిది మనం ఎంపీటీసీలను గెలిపించుకుంటే ఎంపీపీ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఆరు మంది సర్పంచులను గెలిపించుకుంటే ఆ మండలం మొత్తం మన చేతిలో ఉంటుంది. జెడ్పీటీసీ కూడా గెలిపించుకునే అవకాశం ఉంటుంది. ఎంపీటీసీలు ఒక సిక్స్టీ పర్సెంట్ గెలిపించుకున్న మనకి ఎంపీపీ అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఎమ్మెల్యేలు మన ముదిరాజులకు ఎమ్మెల్యే టికెట్ రావాలంటే దాదాపు ఒక నియోజకవర్గంలో ఒక యాభై నుంచి అరవై గ్రామాలు ఉంటాయి.
ఈ యొక్క జనరల్ బాడీని నేను కోరేది ఏంటంటే కోరుతూ, ఇక్కడ రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు జరగబోతున్నాయి. రాష్ట్రంలో ముదిరాజులు ఎంతమంది అని అంటే అరవై లక్షలు అంటారు. గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సకల జనుల సర్వేలో ఫోర్టీన్ పాయింట్ సిక్స్ సెవెన్ పర్సెంట్గా జనాభాలో ముదిరాజులు ఉన్నారని వాళ్ళు వెల్లడించడం జరిగింది. కానీ మనకి చెప్పుకోవడానికి జనాభాలో ఇరవై శాతం ముప్పై శాతం కొన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. కానీ ఆ ఓటర్ లిస్ట్లో చూస్తే ముదిరాజుల సంఖ్య చాలా తక్కువ కనబడుతుంది. ఎందుకంటే ఎవరు ఆ పక్కన ముదిరాజ్ అనే వర్డ్ని ట్యాగ్ లైన్ని యాడ్ చేసుకోలేకపోతున్నాం. దీంట్లో భాగంగానే ఈ యొక్క కమిటీల నుంచి మనం ఏం కోరుకుంటున్నామంటే ప్రతి ముదిరాజ్ బిడ్డ వాళ్ళ ఓటర్ కార్డులో అప్డేట్ చేసుకోండి ముదిరాజ్ అని. ముదిరాజ్ అని ఎప్పుడైతే ఓటర్ పక్కన ఉండగలిగితే ముదిరాజుల యొక్క లిస్టు, ఓటర్ లిస్టు ఎవరైనా చూస్తే తెలుస్తుంది ముదిరాజుల ఇయ్యాల్సినటువంటి అవకాశం. అలాగే మనలో కూడా మనకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంతమంది ఓటర్లు ఉన్నప్పుడు మన ఓటు మనం వేసుకోగలిగితే మనం ఎందుకు గెలవలేమన్న ఆ యొక్క నిర్ణయంతోటైనా మనలో మార్పు రాగలుగుతుంది. మనలో చైతన్యం చాలా వరకు వచ్చినప్పటికీ కూడా అది ఓటు రూపంలో మలచడంలో మనము వెనుకబడిపోతున్నాం. కాబట్టి ఈ యొక్క జిల్లా మీటింగ్లలో మనం ఒకటే ఒక నినాదం ఏమిస్తున్నామంటే, గ్రామ కమిటీలు ఏర్పాటు చేసే క్రమంలో ప్రతి గ్రామం నుంచి ఒక పది మంది యాక్టివ్ ముదిరాజులను కనుక మనకి ఇయ్యగలిగితే, లక్ష యాభై వేల మంది ముదిరాజులు కనుక మనతో ఉంటే రాజ్యం సబ్బండ వర్గాల రాజ్యం రాబోతుంది నెక్స్ట్. కాబట్టి అందులో ప్రధాన భూమిక పోషించాల్సింది ముదిరాజులే అన్న మాట మీ అందరికీ తెలియజేస్తూ, సబ్బండ జాతులు ఏకం కావాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆ తరుణంలో మన ముదిరాజులు ముందుండాలని కోరుతూ, రాబోయే రోజుల్లో బీసీ ప్రభుత్వం ఏర్పడాలి అని అంటే మనందరం ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. అందులో బీసీలో అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజులు ముందుండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ దానికి.